హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే సింపుల్గా ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా అర లీటర్ చిక్కటి పాలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్కి వెన్న శాతం ఉన్న పాలు తీసుకోవాలి. అర లీటర్ పాలలో నుంచి ఒక అరకప్పు పాలని మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పాల్లో 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వెన్నీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా పాలని మన స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు వీటిని మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు ఈ పాలల్లో ఒక అరకప్పు దాకా పంచదార వేసుకోవాలి. అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ కొద్దిగా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఒక 2 నుంచి 3 స్పూన్ల దాకా షుగర్ని కొద్దిగా ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఈ పంచదార అనేది మనకి పూర్తిగా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులో వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు వేసుకున్న తర్వాత ఉండలు రాకుండా కలుపుతూనే ఉండాలి. పాలు అనేది బాగా దగ్గరికి వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా క్రీమ్ లాగా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారే వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ అంతా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు దాకా పాల మీద మీగడని వేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ లేకపోతే బయట నుంచి ఫ్రెష్ క్రీమ్ తెచ్చుకుని వేసుకున్నా సరిపోతుంది. ఈ పాల మీద మీగడ వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో సాఫ్ట్గా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న క్రీమ్ని ఒక బాక్స్లోకి వేసుకోవాలి. ప్లాస్టిక్ బాక్స్లోకైనా సరే, లేదంటే స్టీల్ బాక్స్లోకైనా సరే వేసుకోవచ్చు. ఇలా బాక్స్లోకి వేసుకున్న తర్వాత బాక్స్ మీద మూత పెట్టుకుని 6 నుండి 8 గంటలు లేదంటే ఒక నైట్ అంతా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
నేనైతే ఒక నైట్ అంతా నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. నైట్ అయిన తర్వాత మార్నింగ్ అయితే తీసాను. ఇలా తీసిన తర్వాత మరొకసారి ఈ ఐస్ క్రీమ్ని మనం మిక్సీ జార్లో వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది మరింత సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ క్రీమ్ని బాక్స్లోకి వేసుకోవాలి. బాక్స్ మీద మూత పెట్టుకుని 6 నుంచి 8 గంటలు లేదంటే ఒక నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఒక 8 గంటల వరకు ఉంచాను. చూశారు కదా, ఈ ఐస్ క్రీమ్ని ఐస్ క్రీమ్ స్పూన్తో లేదంటే గుంట గిరిటతో తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇంట్లోనే ఈజీగా పిల్లలకి ఎంతో టేస్ట్గా ఉండే ఐస్ క్రీమ్ అయితే చేయొచ్చు. పైన టూటీ ఫ్రూటీ వేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.